పేదరికం, అదే సమయంలో వాళ్ళకుండే ఒక్కొక్కసారి చేతి వృత్తులు, కుల వృత్తులు అన్నీ ఉంటాయి. ఆ కన్సిడరేషన్ ప్రకారం ఈ కార్యక్రమాలు ఉంటాయి. రైతులకైతే మన అన్నదాత సుఖీభవ వస్తుంది. బ్యాక్వర్డ్ క్లాస్ ఒక్కటే 1,61,760 మంది ఉన్నారు. షెడ్యూల్డ్ క్యాస్ట్ 70,578 మంది ఉన్నారు. కాపు 25,694 మంది ఉన్నారు. షెడ్యూల్డ్ ట్రైబ్ 13,410, రెడ్డి కూడా రెడ్లయితే 7,023, ఈబీసీస్ 4,190, మైనారిటీస్ 3,968, కమ్మాస్ కూడా క్యాస్ట్ వారిగా 2,607, క్షత్రియ 520, బ్రాహ్మణ్ 363, ఆర్యవైశ్య 121. మొత్తం కలిసి 2,90,234 మంది ఎలిజిబుల్. టోటల్ స్కీమ్ 435,35,10,000 రూపాయల అధ్యక్ష. ఇది ఎప్పుడు కూడా ఈ ప్రభుత్వం ఆటోమొబైల్ ఇండస్ట్రీ పైన కానీ డ్రైవర్స్ పైన శ్రద్ధ పెట్టాం. దానికోసమే ఈ కార్యక్రమాన్ని ఇస్తున్నామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నాను. నెక్స్ట్ అధ్యక్ష, నెక్స్ట్ కార్యక్రమం మీరు చూస్తే NTR Bharosa pension scheme. Next ఇక్కడ ఫస్ట్ టైం అధ్యక్ష జూలై 1.